I am anointed to impact millions for the kingdom. I am anointed for raising royal dynasties to disciple nations. I am anointed to produce massive wealth for kingdom impact in Jesus' name. Praise the Lord. దేవునితో సమస్తము సాధ్యమే. ఈరోజు మనం దేవుని ప్రజలు ఎందుకు బంధకాలు, సమస్యల్లో ఉన్నారు అనే అంశాన్ని ధ్యానించుకుందాం. చివరి వరకు వీక్షించండి, చాలా లోతైన విషయాలు ఉంటాయి. ఖచ్చితంగా మీరు గొప్ప కార్యాలు పొందుకుంటారు. మహాపరిశుద్ధుడ, సర్వశక్తి కలిగిన దేవ, ఈ కార్యక్రమాన్ని లక్షల మందికి ఆశీర్వాదకరంగా దీవించండి. వీక్షించిన ప్రతి ఒక్కరూ వాళ్ళ జీవితాల్లో గొప్ప కార్యాలు పొందుకోవాలి. అనేకమైన మర్మాలు తెలుసుకుని వాళ్ళు సమస్యల నుంచి, బంధకాల నుంచి బయటకు వచ్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. అలాగున దీవించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీరు బైబిల్లో చూసినట్లయితే ఎంత స్పష్టంగా కొన్ని విషయాలు ఉంటాయంటే, 1 యోహాను 5వ అధ్యాయం 11వ వచనం, ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, ఈ జీవము ఆయన కుమారుని యందున్నది. బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు ఆల్రెడీ మనకు నిత్య జీవం ఇచ్చేశాడు. మీరు 1 యోహాను 5వ అధ్యాయం 11, 12, 13 వచనాలు చదవండి, చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. దేవుడు మనకి ఆల్రెడీ నిత్య జీవము ఇచ్చేశాడు. అలాగే దేవుడు ఆల్రెడీ మనల్ని స్వస్థపరిచాడు. బైబిల్లో చాలా స్పష్టంగా ఉంటుంది, ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొంది ఉన్నారని రాయబడి ఉంటుంది. అంత స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉన్నప్పుడు ఎందుకని దేవుని ప్రజలు బంధకాల్లో, సమస్యల్లో ఉన్నారు? ఎక్కడ సమస్య? దాని గురించి లోతుగా ఈ వాక్యం ఉంటుంది, జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా గొప్ప కార్యాలు పొందుకుంటారు. అలాగే యేసు ప్రభు ధనవంతుడై ఉండి తన దరిద్రము వలన మనము ధనవంతులు కావాలని చెప్పి ఆయన మన కోసము దరిద్రుడాయను అని బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంటుంది. దరిద్రం అనేది, బంధకాలు, ఇవన్నీ అపవాదికి సంబంధించినవి. యేసు ప్రభు మనల్ని అన్ని బంధకాల నుంచి విడిపించి మనం భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చి అప్పుడు పరలోకం వెళ్ళాలి. మళ్ళా మనం భూమి మీదకే వస్తాం. దేవుని యొక్క ఉద్దేశం అది. ఏదైనా వనంలో ఆర్థిక సమస్యలు లేవు, బంధకాలు లేవు, శాపం లేదు, మరణం లేదు, దేవునితో సహవాసం కలిగి ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో మనం ఉండటానికి యేసు ప్రభు సిలువలో వెల చెల్లించారు.
పాడైపోయిన జీవితాలను వెలిగించడానికి, వారి జీవితాల్లో వెలుగు నింపటానికి, బంధకాల నుంచి జనాలను విడిపించడానికి, వాళ్ళు నిత్యరాజ్యానికి మార్గం సరళం చేసేలా వాళ్ళకి సత్యాన్ని తెలియచేయడానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేశాడు. ఆ సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడు అసలు మనం బంధకాల్లో ఉండాల్సిన అవసరం లేదు. దాని గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలు ఎలా ఆత్మలోకం ఎలా పనిచేస్తుంది, ఎందుకు ఈ సమస్యల్లో ఉంటున్నారు? కొంతమంది ఏంటంటే రక్షణ పొందిన 20 సంవత్సరాలకు కూడా నిత్యజీవం వచ్చిందో లేదో తెలియదు వాళ్ళకి. వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి లోకంలో లోకానుసారంగా జీవించేసి ఇంకా నా జీవితం అయిపోయింది అనుకుంటారు. ఇక్కడ విషయం ఏంటంటే సత్యాన్ని తెలుసుకోవాలి. అపవాది మాయలో పడిపోయి మొత్తాన్ని కోల్పోతున్నారు. ఆదాము అవ్వ చూడండి, వాళ్ళకున్న ఎంత గొప్ప అవకాశం ఉంది. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు దేవుని పిల్లలు, వాళ్ళకి ఏ కొదవ లేదు, సమృద్ధి ఉంది, జీవవృక్ష ఫలం అందుబాటులో ఉంది. దేవుడు వారిని ఆశీర్వదించాడు. భూమి మీద అధికారం మొత్తం దేవుడు వాళ్ళకే ఇచ్చాడు. ఏలి పరిపాలించమని చెప్పాడు. అంత గొప్ప అవకాశం ఉంటే వాళ్ళు అపవాది మాయలో పడి మొత్తాన్ని కోల్పోతారు. ఇప్పుడు కూడా రక్షణ పొందిన మనం ఎంత గొప్ప అవకాశం ఉందంటే, ఆదాము అవకి ఎంత గొప్ప అవకాశం ఉందో మనకి అంతే గొప్ప అవకాశం అందుబాటులో ఉంది. జాగ్రత్తగా వినాలి, ఈ మాటలు మీ జీవితాన్ని మార్చేస్తాయి. ఆదాము అవ్వ ఎవరు? దేవుని పిల్లలు. ఆదాము గురించి బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆదాము దేవుని కుమారుడు. ఈ విషయం మీరు లోతుగా ధ్యానిస్తే ఆ ఒక్క విషయం మీ జీవితాన్ని మార్చివేస్తుంది. దేవుడు రాజులకు రాజు, సమస్త సృష్టిని సృజించాడు, ఆయన ఏలి పరిపాలిస్తున్నాడు. మరి మనం దేవుని పిల్లలమైతే సమస్తం మనకు ఉంటుంది, మనం ఏలి పరిపాలించాలి. ఏదైనా వనంలో ఆదాము అవకి దేవుడు సమస్తం అందుబాటులో ఉంచాడు. జీవవృక్ష ఫలం అందుబాటులో ఉంది. దేవునితో ముఖాముఖిగా మాట్లాడేవాళ్ళు. దేవుడు వారిని ఆశీర్వదించేమని చెప్పారు? మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. ఆకాశ పక్షులను, సముద్రపు చేపలను, భూమి మీద ప్రాకే ప్రతి జీవిని ఏలుడని చెప్పారు. మీరు ఏలి పరిపాలించండి అని చెప్పారు. అంత గొప్ప ఉద్దేశం ఉంది దేవునికి. అంత గొప్ప ఉద్దేశంతో దేవుడు మనిషిని తన పోలికలో తన స్వరూపమందు సృష్టించాడు. అంత గొప్ప అవకాశాన్ని వాళ్ళు అపవాది మాట విని అపవాది మాయలో పడి మొత్తాన్ని కోల్పోతారు. ఇప్పుడు కూడా రక్షణ పొందిన మనకి అంత గొప్ప అవకాశం అందుబాటులో ఉంది. రక్షణ పొందిన మనకి అంత గొప్ప అవకాశం ఎలా వచ్చింది? ఎంతమంది అయితే యేసు ప్రభువుని అంగీకరిస్తారో వాళ్ళు దేవుని పిల్లలు అవడానికి అధికారం ఇవ్వబడింది. మనం దేవుని పిల్లలుగా మార్చబడుతున్నాం. ఎందుకు పనికిరాని స్థితి నుంచి ఇప్పుడు దేవుని పిల్లలుగా మనం మార్చబడుతున్నాం. తప్పిపోయిన కుమారుడు గురించి చదవండి. జీవితం మొత్తం నాశనం అయిపోయి ఉంటుంది. అది మన గురించే. జీవితం అంతా నాశనం అయిపోయి దరిద్రంలో, బంధకాల్లో, సమస్యల్లో ఉంటే తండ్రి ఏమంటాడు? నువ్వు నా పనివాడివి కాదు, నువ్వు నా కుమారుడివి, నేను మొత్తం ఇచ్చేస్తానని చెప్పి దేవుడు గొప్ప విందు ఏర్పాటు చేస్తాడు తండ్రి. దేవుడు మనకేం చెప్తున్నాడంటే, మీరు పనికిరాని వాళ్ళు కాదు, మీరు నా కుమారులు, అంత గొప్ప అవకాశం మనకి ఇచ్చారు. మనం కోల్పోయిన నీతిని యేసు ప్రభు మనకు తిరిగి ఇచ్చారు. ఆయన మన పాపములు, మన దోషములు, మన అపరాధముల నిమిత్తం వెల చెల్లించి మనం కోల్పోయిన నీతిని యేసు ప్రభు మనకు తిరిగి ఇచ్చారు. ఇప్పుడు మనం దేవుని పోలిక, దేవుని స్వరూపంలోకి మార్చబడ్డాం. ఆదాము అవ్వకి ఎంత గొప్ప అవకాశం ఉందో మన ముందు కూడా అంత గొప్ప అవకాశం ఉంది. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యానికి ఎంత శక్తి ఉందంటే ఆల్రెడీ మనం నిత్య జీవాన్ని పొంది ఉన్నాం. బైబిల్ చెప్తుంది అది. మనుషులు చెప్పే మాటలు మీరు నమ్ముతారు కదా, మరి దేవుని సాక్ష్యం నమ్మాలి. ఆ సాక్ష్యం ఏంటంటే దేవుడు మనకి నిత్య జీవము దయచేశాను. యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం మనకి నిత్య జీవం ఇవ్వటానికి సరిపోదా చెప్పండి? ఎంత శక్తి ఉందో తెలుసా? యేసు రక్తము ప్రతి పాపం నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. ఆ సత్యాన్ని తెలుసుకుంటే మనం దేవుని పిల్లల్లా జీవిస్తాం, గొప్పగా జీవిస్తాం. ఆ సత్యం తెలియదు కాబట్టే పనికిరాని వాళ్ళ జీవిస్తున్నారు దేవుని పిల్లలు. మేము ఎందుకు పనికిరాం, మా జీవితం ఇంతే, మా పరిస్థితి ఇంతే, మేమేం చేయలేమని చెప్పి జీవిస్తున్నారు. మీరు సత్యము తెలుసుకుంటారు, ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఆల్రెడీ మనం నిత్య జీవాన్ని పొంది ఉన్నాం, మనం దేవుని పిల్లలం. ఆదాము అవకి దేవుడు ఏమైతే అందుబాటులో ఉంచాడో అవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ విషయాన్ని మనం తెలుసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా మనం ప్రవర్తిస్తాం, దేవుని మాట వింటాం, దేవుడు చెప్పింది చేస్తాం, దేవుడు మన ద్వారా గొప్ప కార్యాలు చేస్తారు. మనం ఆల్రెడీ స్వస్థత పొంది ఉన్నాం. ఆల్రెడీ దేవుడు మన దరిద్రాన్ని తీసివేశాడు, మన శాపాన్ని తీసివేశాడు. దేవుడు మనల్ని ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి మనల్ని విమోచించాడు. మన కోసం శాపంగా ఆయన మారాడు. అబ్రహాం ఆశీర్వాదం మన జీవితంలో పనిచేస్తుంది. మనం నమ్మాల్సింది అది. ఆదాము అవని అపవాది ఎలా మాయ చేసి వాళ్ళకున్న గొప్ప అవకాశం మొత్తం కోల్పోయి వాళ్ళు దరిద్రంలో, శాపంలో, మరణానికి దగ్గరైపోయి నిత్య జీవాన్ని కోల్పోయి దేవునికి దూరం అయిపోయి ఎలా జీవించారో అలా అపవాది అనేక మంది దేవుని పిల్లల్ని అజ్ఞానంలో, బంధకాల్లో, సమస్యలో, ఊబిలో ఉంచేస్తున్నాడు. ఆ ఊబి నుంచి మనం బయటికి రావాలి. దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనం తెలుసుకోవాలి. మొదటగా మనకు ఒక ప్రార్థన బలిపీఠం ఉండాలి. మీరు చూడండి, ఇజ్రాయేలీలు దేవుని దృష్టికి దోషులైనప్పుడు దేవుడు 7 సంవత్సరాలు వాళ్ళని మిద్యానీయులకు అప్పచెప్పేస్తారు. మిద్యానీయుల వలన వారు మిక్కిలి హీనదశకు వచ్చినప్పుడు దేవుణ్ణి వేడుకుంటారు. దేవుడు వేడుకున్నప్పుడు దేవుడు గిద్యోన్ని ఏర్పాటు చేసుకుంటారు. గిద్యోన్ని ఏర్పాటు చేసుకుని గిద్యోనుతో దేవుడు మొదట చెప్పింది ఏంటంటే, న్యాయాధిపతులు 6వ అధ్యాయము 25-26 వచనాలు. మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా 7 ఏండ్ల రెండవ ఎద్దును తీసుకొని వచ్చి నీ తండ్రి కట్టిన బయలు యొక్క బలిపీఠమును పడగొట్టి దానికి పైగానున్న దేవత స్తంభమును నరికివేసి తగిన ఏర్పాటుతో ఈ బండ కొనను నీ దేవుడైన యెహోవాకు బలిపీఠము కట్టి ఆ రెండవ కోడెను తీసుకువచ్చి ఆ ప్రతిమ కర్రతో దహనబలి అర్పించమని అతనితో చెప్పాను. గిద్యోను దేవుని కోసం గొప్ప పని చేయాలి.
సాహస కార్యాలు చేయాలి, మిద్యానీయుల చేతి నుంచి ఇజ్రాయేల్ని విడిపించాలి. అలా చేయాలంటే ఎలా సాధ్యం? గిద్యోను సమస్యల్లోనే ఉంటాడు, ఇజ్రాయెల్ దేశం సమస్యల్లో ఉంటుంది, భయంకరమైన పరిస్థితుల్లో ఉంటారు. ఆ సమస్యల నుంచి బయటకు ఎలా వస్తారు? మొదట దేవుడు ఏం చేయమన్నాడంటే, నీ తండ్రి ఇంటికి వెళ్ళి అక్కడ బయలు దేవతకు కట్టిన బలిపీఠం ఉంటుంది, ఆ బలిపీఠాన్ని తీసివేసి యెహోవాకు బలిపీఠం కట్టి దాని మీద దహన బలు అర్పించమని చెప్తారు. ఉన్న బంధకాలు, సమస్యలు ఊబి నుంచి నువ్వు బయటికి రావాలంటే నీకు ప్రార్థనా బలిపీఠం ఉండాలి. అపవాది బలిపీఠాన్ని పడగొట్టేసి, అపవాది ఆలోచనలు తలంపులు పక్కన పెట్టేసి దేవునికి ఒక బలిపీఠం నువ్వు ఏర్పాటు చేయాలి. నీ ఇంట్లో ఒక స్థలం ఉండాలి, ప్రార్థన చేసే స్థలం ఉండాలి. నీ ఇంట్లో ప్రార్థన చేసే స్థలాన్ని ఏర్పాటు చేసి నువ్వు ప్రతిరోజు అక్కడ ప్రార్థన చేయాలి. అపవాది బలిపీఠాన్ని పడగొట్టేసి దేవునికి ఒక బలిపీఠం కట్టాలి. నీ ఇంట్లో ఒక స్థలం ఇవ్వాలి. నువ్వు దేవునితో సహవాసం కలిగి ఉండాలి. కొంత టైం అయ్యేసరికి ఏమవుతుందో తెలుసా మీకు? మీరు ప్రార్థన చేస్తూ అలా దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు మీ ఇంట్లో నుంచి పరలోకానికి ఒక గవిని ఏర్పడుతుంది, పరలోకానికి ఒక ద్వారం ఏర్పడుతుంది. అది బైబిల్లో ఉన్న మర్మం. అబ్రహాము దేవునికి బలిపీఠం కట్టి దాని మీద దహనబలులు అర్పించి అప్పుడు దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు. తర్వాత ఆయన తరం అయిపోతుంది. వాళ్ళ మనవడు యాకోబు ఇంటి నుంచి పారిపోతూ పారిపోతూ అదే ప్లేస్లో రాత్రి ఒక రాయిని తలగడగా చేసి పడుకుంటారు. ఆ రాయి అబ్రహాము బలిపీఠానికి ఉపయోగించిన రాయి. అబ్రహాము దేవునికి బలిపీఠం కట్టినప్పుడు అక్కడి నుంచి పరలోకానికి ఒక ద్వారం ఏర్పడింది, పరలోకానికి ఒక గవిని ఏర్పడింది. 2 తరాల తర్వాత యాకోబు వచ్చి అక్కడ పడుకుంటాడు. పడుకున్నప్పుడు రాత్రి ఆయన ఒక దర్శనం చూస్తాడు. భూమి మీద నుంచి పరలోకానికి ఒక నుచ్చెన దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉంటారు. పైన దేవుడు కనపడతారు. దేవుడు ఏమంటాడంటే, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువను అంటారు. ఆ బలిపీఠం ఉండటం వల్ల మన ఇంటికి పరలోకానికి మధ్య ఒక కనెక్షన్, ఒక ద్వారం ఏర్పడుతుంది. మన ఇంట్లో దేవునికి ఒక స్థలం ఇవ్వాలి. మన ఇంట్లో దేవునికి ఒక స్థలం ఇచ్చినప్పుడు అక్కడ మనం ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు కొంత టైం అయ్యేసరికి ఖచ్చితంగా మన ఇంటికి దేవునికి మధ్య ఒక కనెక్షన్, అంటే మన ఇల్లు పరలోకానికి గవినిగా మారుతుంది. అది మొదటిది. ఇది చాలామంది క్రైస్తవులకు తెలియదు. రెండవది, బలిపీఠం అంటే సాక్రిఫైస్ ఉంటుంది. సాక్రిఫైస్ చేసినప్పుడే అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. మీరు చూడండి, పాత నిబంధనలో ఎక్కడ చూసినా బలిపీఠం కట్టి దాని మీద సాక్రిఫైస్ చేసేవాళ్ళు. మనం ఏం సాక్రిఫైస్ చేయాలి? దేవుని పనికి మనం సపోర్ట్ చేయాలి ఆర్థికంగా. ఇది చాలా ప్రాముఖ్యమైనది. చాలామంది క్రైస్తవులు బంధకాల్లో సమస్యల్లో ఉండటానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకటి, వాళ్ళ ఇంట్లో దేవునికి ఒక స్థలం ఉండదు, ప్రార్థనా బలిపీఠం ఉండదు. రెండు, దేవుని పనికి ఇవ్వరు. నువ్వు దేవుని పనికి ఇచ్చినప్పుడు ఏమవుతుంది? లూకా సువార్త 16వ అధ్యాయం 11వ వచనం, కాబట్టి మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా ఉండని ఎడల సత్యమైన ధనము ఎవరు మీ వశము చేయును?
మీరు అన్యాయపు సిరి విషయంలో నమ్మకంగా లేకపోతే, దేవుని పనికి ఇవ్వకపోతే సత్యమైన ధనం మీకు ఎవరిస్తారు? మీకు అభిషేకం ఎవరిస్తారు? బైబిల్లో ఉన్న మర్మాలు మీరు ఎలా తెలుసుకుంటారు? మీరున్న బంధకాల నుంచి ఎలా బయటకు వస్తారు? బలిపీఠం మీ ఇంట్లో ఒక స్థలం కలిగి ఉండి ప్రార్థన చేస్తూ, దేవునితో సహవాసం చేస్తూ, దేవుని పనికి ఇస్తున్నప్పుడు దేవుని శక్తి బలంగా మీ జీవితంలో పనిచేస్తుంది. దేవుని శక్తి బలంగా మీ గృహంలో పనిచేసినప్పుడు మీరున్న బంధకాలు, సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. దేవుని యొక్క మందసము ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు ఉన్నప్పుడు ఆ మందసాన్ని బట్టి దేవుడు ఓబేదెదోముకు తనకు కలిగిన సమస్తాన్ని ఆశీర్వదించేస్తాడు. ఆ విషయం రాజుకు తెలుస్తుంది. ఎంత గొప్ప ఆశీర్వాదం అంటే, దేవుని మందసం ఓబేదెదోము ఇంట్లో ఉంది కాబట్టి అంత ఆశీర్వాదం తన కుటుంబానికి, తనకు కలిగిన సమస్తానికి వచ్చేస్తుంది. మరి నీ గృహంలో దేవునికి ఒక స్థలం ఉంటే, పరలోకానికి ఒక గవినిగా ఏర్పడితే నీ గృహం ద్వారా, ఒకసారి ఆలోచించండి. మీరు దేవునికి ఒక స్థలం ఇచ్చి, మీరు ఎవరైనా సరే ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎన్ని బంధకాల్లో ఉన్నా, దేవునికి ఒక స్థలం ఇచ్చి అక్కడ ప్రార్థన చేస్తూ, లేకపోతే మీ గృహాన్ని ఒక రూమ్ని దేవునికి ఇచ్చేసి ఆ రూమ్లో మీరు ప్రార్థన చేస్తూ, లేకపోతే ఒక స్థలంలో మీరు ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం కలిగి ఉండి మీరు దేవుని పనికి సాక్రిఫైస్ అంటే ఆర్థికంగా ఇస్తే ఏమవుతుందో తెలుసా? మీ గృహం నుంచి పరలోకానికి ఒక గవిని ఏర్పడుతుంది, పరలోకానికి ఒక ద్వారం ఏర్పడుతుంది. మీ గృహం పరలోకానికి ద్వారంలో పనిచేస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం మీ గృహంలోకి వచ్చేస్తుంది. అన్ని బంధకాలు పోతాయి. దేవుడి వాగ్దానాలు ఉన్నాయే అవన్నీ మన జీవితంలో నెరవేరుతాయి. ఓబేదెదోము ఎన్ని సమస్యలు ఉన్నాయో మనకు తెలియదు. దేవుని మందసం అక్కడ ఉండేసరికి మొత్తం పరిస్థితులు మారిపోయినాయి. అది రెండవది. మూడవది, ఇది చాలా లోతుగా ఉంటుంది. చాలామంది సిన్సియర్ క్రైస్తవులు, ఈవెన్ కొంతమంది దైవజనులు కూడా ఈ సత్యం వాళ్ళకి తెలియదు. మనం ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి లేకుండా, దేవుని యొద్ద నేర్చుకోకుండా, అనేకమైన మర్మాలు తెలుసుకోకుండా, ఎక్కువగా ప్రార్థన చేయకుండా, ఎక్కువగా సాక్రిఫైస్ చేయకుండా, అంటే దేవుని పనికి ఆర్థికంగా ఇవ్వకుండా వీళ్ళు ఏం చేస్తారంటే అపవాదిని గద్దిస్తూ ఉంటారు. అలా అపవాదిని గద్దించినప్పుడు ఏమవుతుందో చెప్పమంటారా? వీళ్ళేమో ఎక్కువగా దేవునితో సహవాసం కలిగి లేరు, ఎక్కువగా దేవుని పనికి ఇవ్వరు, సాక్రిఫైస్ లేదు, దేవుని విషయాలు ఎక్కువగా నేర్చుకోలేదు. అపవాదిని గద్దించినప్పుడు వీళ్ళ బలిపీఠం బలహీనంగా ఉంది కాబట్టి అపవాది వారి కుటుంబాల్లో భయంకరమైన సమస్యలు తీసుకొస్తాడు. అది క్రైస్తవులు, చాలామంది దైవజనులు, అనేక మంది సిన్సియర్గా దేవుని నమ్మే వాళ్ళ జీవితాల్లో బంధకాలు, సమస్యలు ఉండటానికి కారణం ఇదే. నీ బలిపీఠం బలంగా లేదు, నీ ప్రార్థనా బలిపీఠం శక్తివంతంగా లేదు. నీ ప్రార్థనా బలిపీఠం శక్తివంతంగా ఎప్పుడు ఉంటుంది? నీ ఇంట్లో ఒక స్థలం ఉండాలి, అక్కడ నువ్వు ప్రార్థన చేయాలి, నువ్వు దేవుని యొద్ద నేర్చుకోవాలి, నువ్వు దేవుని పనికి ఇవ్వాలి, సాక్రిఫైస్ చేయాలి. నువ్వు దేవుని పనికి సాక్రిఫైస్ చేసినప్పుడే నీ బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. నీ బలిపీఠం శక్తివంతంగా ఉన్నప్పుడు అపవాది బంధకాలు నీ జీవితంలో పనిచేయవు. అపవాది బంధకాలను జయించుకుని బయటకు వస్తావు. నువ్వు ఊబి నుంచి బయటకు వచ్చేస్తావు. నువ్వున్న ఎటువంటి పరిస్థితి నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. అలా కాకుండా చాలామంది క్రైస్తవులు దేవుని పనికి అస్సలు ఇవ్వరు. అది చాలా పెద్ద తప్పు. నీ బలిపీఠం బలహీనంగా ఉంటే, వీక్గా ఉంటే, శక్తివంతమైన బలిపీఠం, ప్రార్థనా బలిపీఠం నీకు లేకపోతే, నువ్వు అపవాదిని గద్దిస్తే అపవాది నీ కుటుంబాన్ని చిందరవందర చేస్తాడు. నువ్వేమనుకుంటావు? దేవుణ్ణి ఎరిగి ఉన్నా నాకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఇక్కడ కాదు ఇంకో చోట ప్రార్థన చేయించుకుంటాను, ఇంకేదేదో చేస్తానంటావు. అది కాదు చేయాల్సింది. సమస్యకు ఒక పరిష్కారం ఉంది. దేవునికి ఒక స్థలం ఇవ్వు. అక్కడ నువ్వు దేవుని యొద్ద నేర్చుకో, ఆయన కాడి ఎత్తుకుని ఆయన యొద్ద నేర్చుకో, దేవుని అనేకమైన మర్మాలు తెలుసుకో, నువ్వు దేవుని పనికి ఇవ్వు. కొంత టైం అయ్యేసరికి మీ ఇంట్లో నుంచి పరలోకానికి ఒక గవిని ఏర్పడుతుంది. నీ బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. అన్ని బంధకాలు తెంచుకుని నువ్వు బయటకు వచ్చేస్తావు. నాలుగవది, కొంతమంది క్రైస్తవులు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను మీకు చెప్పిన సత్యం తెలుసుకోకుండా దేవుని పని జరగట్లేదు, దేవుని కార్యాలు జరగట్లేదు అని చెప్పి మోసంలో జీవిస్తూ ఉంటారు, పాపంలో జీవిస్తూ ఉంటారు. ఈ మోసంలో పాపంలో జీవిస్తే ఏం జరుగుతుందో చెప్తాను, ఇంకా దారుణమైన పరిస్థితులు వస్తాయి. మీరు 1 సమూయేలు 4వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలు చదువుకుందాం. ఫిలిస్తీన్లు ఆ కేకలు విని హెబ్రీల దండులో ఈ గొప్ప కేకల ధ్వని ఏమని అడిగి, యెహోవా నిబంధన మందసము దండులోకి వచ్చినదని తెలుసుకొని జడిసి, దేవుడు దండులోకి వచ్చినని అనుకొని, అయ్యో మనకు శ్రమ, ఇంతకు మునుపు వారిలాగు సంభ్రమించలేదు, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతుల నుండి మనల్ని ఎవరు విడిపించగలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ల చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా అని చెప్పాలనుకుంటారు. ఈ వాక్యం గురించి మీకు చెప్తాను వినండి. ఏలీ ఇజ్రాయెల్ దేశానికి ప్రధాన యాజకుడిగా ఉన్నారు. ఏలీ కుమారులు హోప్ని, ఫీనిహాసు, వాళ్ళు పాపంలో ఉంటూ అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఒక యుద్ధం వస్తుంది. ఆ యుద్ధంలో మొదటి రోజు ఇజ్రాయేలీలు ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోతారు. రెండవ రోజు దేవుని మందసాన్ని తీసుకెళ్తారు. దేవుని మందసాన్ని తీసుకువెళ్ళినప్పుడు వాళ్ళు గొప్పగా సంతోషంగా కేకలు వేస్తారు. ఆ కేకలు ఫిలిస్తీన్లు విని వాళ్ళు భయపడిపోతారు. వాళ్ళకి తెలుసు దేవుని మందసం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎన్ని గొప్ప విజయాలు వాళ్ళు సాధించారు. వాళ్ళు భయపడి ఇంకా మనకేంటి, మన పరిస్థితి ఏంటి అని చెప్పి భయపడి మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి వాళ్ళు చెప్పుకుంటారు. అయితే తర్వాత మీరు బైబిల్లో చదివినట్లయితే ఇది ఎక్కడుందంటే మొదటి సమూయేలు 4వ అధ్యాయంలో ఉంటుంది. దేవుని మందసం ఉన్న ఇజ్రాయేలీలు ఘోరంగా ఓడిపోతారు. హోప్ని ఫీనిహాసు యుద్ధంలో చనిపోతారు. తర్వాత ఏలీ కూడా చనిపోతాడు. ఎందుకు అలా జరిగింది? దేవుని బలిపీఠం ఉంది కానీ వాళ్ళు యథార్థంగా లేరు. వాళ్ళు పాపంలో ఉన్నారు, మోసంలో జీవిస్తున్నారు. పాపంలో ఉండి మోసంలో జీవించడం వల్ల దేవుని శక్తి వాళ్ళ జీవితంలో పనిచేయాల. అందుకే చాలామంది క్రైస్తవులు భయంకరమైన సమస్యలు, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోతారు. భయంకరమైన సమస్యలు, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి మేము దేవుణ్ణి కలిగి ఉన్నాం, ఏంటి మాకెందుకు ఇలా ఉంది అంటారు. మొదట సత్యం తెలియదు. సత్యం అంటే మనం దేవుణ్ణి కలిగి ఉంటాం అంటే అది ఒక భ్రమలో జీవించడం కాదు. దేవుడు సమస్త సృష్టిని సృజించాడు, సమస్త సృష్టిని ఆయన నడిపిస్తున్నాడు. ఆ నడిపించే దేవుడు మనం ఎలా ఉండాలో బైబిల్లో ఆయన బయలుపరిచాడు. మనం దేవునికి మన ఇంట్లో ఒక స్థలం ఇస్తే ప్రార్థనా బలిపీఠం మనకు ఉండాలి. మనం ప్రార్థన చేయాలి, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని యొద్ద నేర్చుకోవాలి, సాక్రిఫైస్ చేయాలి, దేవుని పనికి ఇవ్వాలి. చాలా ఇంపార్టెంట్ అది. శ్రేష్టమైనది దేవుని పనికి ఇవ్వాలి. అప్పుడు మన బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. మన ఇంటి దగ్గర నుంచి పరలోకానికి ఒక ద్వారం ఏర్పడుతుంది. దేవుని ఆశీర్వాదం మన జీవితంలో ఉంటుంది, మన కుటుంబంలో ఉంటుంది. అపవాది బంధకాలు మన కుటుంబంలో, మన జీవితాల్లో పనిచేయవు. ఏ చీకటి, ఏ బంధకాలు మన కుటుంబాల్లో పనిచేయవు. ఎవరేం చేసినా అవి నీ జీవితంలో పనిచేయవు. దేవుని కాపుదల నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబం చుట్టూ, నీకు కలిగిన సమస్తము చుట్టూ దేవుని కాపుదల, దేవుని కంచె ఉంటుంది. అది ఎలా వస్తుంది? ఎలా అంటే నీ కుటుంబంలో దేవునికి ఒక స్థలం, బలిపీఠం ఉండాలి. దానికి సంబంధించి నేను వివరంగా చెప్పాను. మీరు ప్రార్థన చేయాలి, దేవుని యొద్ద నేర్చుకోవాలి, దేవుని పనికి ఇవ్వటం, సాక్రిఫైస్ అనేది చాలా ముఖ్యం. బలిపీఠం, ఆల్టర్ అంటారు. సాక్రిఫైస్ కంపల్సరీ ఉండాలి. నీ బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. నువ్వు సమస్యల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒకవేళ నువ్వు ఊబిలో ఉన్నా సరే నేను చెప్పింది చేయండి, గ్యారంటీగా మీరు అన్ని బంధకాలు, అన్ని సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. మనం తగినంతగా సాక్రిఫైస్ చేయకపోతే, తగినంతగా ప్రార్థనలో లేకుండా, తగినంతగా దేవుని యొద్ద నేర్చుకోకుండా ఊరికి అపవాదిని గద్దిస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు లేనిపోయిన సమస్యలు తెచ్చుకుంటారు. వాళ్ళ కుటుంబం అంతా గందరగోళం, చిందరవందర అవుతుంది. ఎందుకంటే వాళ్ళ బలిపీఠం బలహీనంగా ఉంది. వాళ్ళకి లోతైన విషయాలు తెలియదు. ఆత్మలోకం ఎలా పనిచేస్తుందో వాళ్ళకి తెలియదు. ఊరికే నేను యేసు ప్రభువుని అంగీకరించడం గద్దిస్తూ ఉంటారు. కొంతమంది దైవజనులు, విశ్వాసులు, అనేక మంది సిన్సియర్ క్రైస్తవులు ఉంటారు. అనేకమైన బంధకాలు, కుటుంబాల్లో సమస్యలు, దారుణమైన పరిస్థితుల్లో ఉంటాయి. అపవాది చిందరవందర చేస్తూ ఉంటాడు. వీళ్ళ బలిపీఠంలో శక్తి లేదు. నువ్వు సాక్రిఫైస్ చేసినప్పుడు, నువ్వు యథార్థంగా ఉన్నప్పుడు, నువ్వు దేవుని దగ్గర నేర్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అప్పుడేమవుతుందంటే నీ బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. నీ ఇంట్లో నుంచి పరలోకానికి ఒక ద్వారం ఏర్పడుతుంది. అప్పుడు అన్ని బంధకాలు తెంచుకుని నువ్వు బయటకు వచ్చేస్తావు. దేవుని శక్తి, దేవుని కాపుదల నీకు ఉంటుంది, దేవుని ఆశీర్వాదం నీకు ఉంటుంది, మంచి ఆరోగ్యం ఉంటుంది, నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. మోసం చేయాల్సిన అవసరం లేదు, పాపంలో జీవించాల్సిన అవసరం లేదు. ఈ మోసము పాపం ఏంటంటే దరిద్రం ఇంట్లోకి వస్తుంది, భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఎందుకని నువ్వు అపవాదికి అవకాశం ఇస్తున్నావు. అపవాది బలిపీఠం ఏర్పడుతుంది. అపవాది బలిపీఠం ఏర్పడిందంటే ఇల్లు నరకంలో అయిపోద్ది. ఇంట్లో దేవుని బలిపీఠమైనా ఉండాలి, అపవాది బలిపీఠమైనా ఉండాలి. ఇంట్లో దేవుని బలిపీఠం ఉంటే దేవుని ఆశీర్వాదము, సమృద్ధి, మంచి ఆరోగ్యము, నువ్వు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. అపవాది బలిపీఠం అనుకో, ఇల్లే నరకంగా మారుతుంది, ఇల్లంతా చిందరబందరైపోతుంది, గందరగోళం, బలహీనతలు, భయంకరమైన పరిస్థితులు. మీకు అర్థం అవుతుంది ఇంట్లో ఏ బలిపీఠం ఉందో మీరు తెలుసుకోవచ్చు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ పరీక్షించి మీకు చెప్తారు మీ ఒంట్లో ఏ సమస్య ఉంది. చెప్పిన తర్వాత దానికి ట్రీట్మెంట్ చెప్తారు. ఆ ట్రీట్మెంట్ ఫాలో అయినప్పుడు ఎక్కువగా మీరు రికవరీ అవుతారు. అలాగే దేవుని దగ్గరికి వచ్చిన మీకు నేను చెప్తున్నాను, మీ ఇంట్లో పరిస్థితులను బట్టి మీ ఇంట్లో ఏ బలిపీఠం ఉందో మీరు తెలుసుకోవచ్చు. గందరగోళ పరిస్థితులు, ఇల్లంతా నరకంగా ఉందా, మీ ఇంట్లో అపవాది బలిపీఠం ఉంది. మీరు దేవునికి బలిపీఠం కట్టండి. మీ ఇంట్లో ఒక స్థలం ఇవ్వండి, అక్కడ మీరు ప్రార్థన చేయండి, దేవునితో సహవాసం కలిగి ఉండి దేవుని యొద్ద నేర్చుకోండి, దేవుని పనికి ఆర్థికంగా సహకరించండి. కొంత టైం పడుతుంది, అంత ఈజీ అవ్వదు. ఈజీ అవ్వదు అంటే మీరు ఇలా దేవుని పని చేయటం స్టార్ట్ చేసినప్పుడు మీకు కొన్ని సమస్యలు, ఇబ్బందులు వస్తాయి. అపవాది అంత ఈజీగా వదిలి వెళ్ళిపోవడానికి ఇష్టపడ్డు. మీరు గట్టిగా నిలబడి మీరు వాక్యం చదువుతూ, ప్రార్థన చేస్తూ, దేవుని పనికి ఇస్తూ ఉన్నప్పుడు కొంత టైం పడుతుంది. మీరు యథార్థంగా దేవునిలో ఉన్నప్పుడు మీ బలిపీఠం శక్తివంతంగా ఉంటుంది. మీ ఇంట్లో నుంచి పరలోకానికి ఒక ద్వారం ఏర్పడుతుంది. అప్పుడు వరకు మీ ఇంట్లో, మీ పిల్లల జీవితాల్లో, మీ కుటుంబాల్లో బలహీనతలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, బంధకాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ బంధకాలన్నీ పటాపంచలైపోతాయి. మీకు అనేక అవకాశాలు వస్తాయి, ఆశీర్వాదం వస్తుంది, స్వస్థత వస్తుంది. మీరు ఫలించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటారు. అది ఈజీగా తెలుస్తుంది, మనం చూసి చెప్పవచ్చు మన ఇంట్లో దేవుని బలిపీఠం ఉందా లేదా, మన ఇంట్లో దేవుని బలిపీఠం ఉందా, అపవాది బలిపీఠం ఉందా. దేవుని బలిపీఠం ఉన్నప్పుడు మన ద్వారా దేవుని చిత్తం నెరవేర్చబడుతుంది, బలమైన దేవుని కార్యాలు జరుగుతాయి. ఏ చీకటి, ఏ అపవాది, ఎవరు ఏం చేసినా అవన్నీ నీ జీవితంలో పనిచేయవు. ఎందుకని? మీ ఇంట్లో నుంచి పరలోకానికి ఒక గవిని ఉంది, మీ బలిపీఠం శక్తివంతంగా ఉంది, మీరు దేవుని పనికి ఇస్తున్నారు, మీరు దేవునితో సహవాసం కలిగి నేర్చుకుంటున్నారు, మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలా మీ ఇంటి చుట్టూ, మీకు కలిగిన సమస్తము చుట్టూ, మీ పిల్లల చుట్టూ దేవుని కాపుదల ఉంటుంది. దేవుని కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి. ఎవరు ఏం చేసినా అన్నిటికన్నా శక్తివంతమైనది ఏంటంటే యేసు ప్రభు శిలువలో చేసిన కార్యం. ఆయన దేవుడు అయ్యుండి తన పరిశుద్ధ రక్తాన్ని మన కోసం చిందించాడు.
అంతకు మించిన వెల ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. యేసు రక్తము ప్రతి పాపము నుంచి, ప్రతి బంధకాల నుంచి, ప్రతి దరిద్రం నుంచి మనల్ని విడిపించేస్తుంది. నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో, ఎప్పుడైతే నీ ఇంట్లో దేవునికి ఒక బలిపీఠం ఉంటుందో, ఎప్పుడైతే ఆర్థికంగా దేవుని పనికి సహకరించి మీరు ప్రార్థన చేస్తూ దేవునితో సహవాసం కలిగి ఉంటారో, మొత్తం అన్ని బంధకాల నుంచి మీరు బయటకు వచ్చేస్తారు. ఖచ్చితంగా జరుగుతుంది. మనం ఎక్కడ సమస్య ఉందో తెలుసుకుని దేవుని మాట విని ఆ సమస్య నుంచి బయటకు వచ్చి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. మనం చేయాల్సింది అది. నా జనులు జ్ఞానము లేని వారై నశించిపోతున్నారని చెప్పి బైబిల్లో రాయబడి ఉంది. మనం సత్యాన్ని తెలుసుకుని అనేక మందికి ఈ సత్యాన్ని తెలియచేయాలి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించినట్లయితే దేవుని పనికి ఆర్థికంగా సహకరించండి. ఈ వాక్యం అనేక మందికి షేర్ చేయండి. మీ గురించి నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవా, మీరు మమ్మల్ని ఆల్రెడీ స్వస్థపరిచారు. మీరు పొందిన గాయముల చేత మేము స్వస్థత నొందితిమని బైబిల్లో ఉంది. మీరు మాకు ఆల్రెడీ నిత్య జీవం ఇచ్చారు. ఎంత స్పష్టంగా బైబిల్లో రాయబడి ఉంది. దేవా, మీరు మమ్మల్ని దరిద్రం నుంచి విడిపించేశారు, నా శాపాన్ని తీసివేశారు. మరి మేము ఎలా ఉండాలి? మీ నామానికి మహిమకరంగా ఫలించే జీవితాలు జీవించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. కానీ నన్ను మీ ప్రజలు చాలామంది సత్యాన్ని తెలుసుకోక బంధకాల్లో, సమస్యలో, అపవాది కాడి కింద నలిగిపోతున్నారు. లక్షల మంది ఈ వాక్యాన్ని చూడాలి, వాళ్ళు సత్యాన్ని తెలుసుకోవాలి, మీ మాట విని బంధకాల నుంచి, ఊబి నుంచి బయటకు రావాలి. దేవాసలు మేము బంధకాల్లో, సమస్యల్లో, ఊబిలో ఉండాల్సిన అవసరం లేదు. మీరు మీ రక్తాన్ని చిందించి మమ్మల్ని వెలపెట్టి కొన్నారు. అపవాది కబంధ హస్తాల నుంచి మమ్మల్ని విడిపించారు. మీ కుమారుని రాజ్య నివాసులుగా చేశారు. మేము ఫలించే జీవితాలు జీవించాలి, మీ చిత్తాన్ని నెరవేర్చాలి, బలా నమ్మకమైన మంచి దాసుని మీ చేత అనిపించుకోవాలి. అలా ప్రతి ఒక్కరిని దీవించండి, సత్యాన్ని వారు తెలుసుకునేలా చేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.